Hi, hello everyone, welcome to our channel Thanya2Guide. So ఇవాళ ఈ వీడియో ఏంటి అంటే, తెలంగాణలో చాలామంది వెయిట్ చేస్తున్న నోటిఫికేషన్ డిఎస్సి. అయితే దానికి అనుబంధ నోటిఫికేషన్ రిలీజ్ చేసి 11,061 వేకెన్సీస్ రిలీజ్ చేశారు. ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే టెట్ నోటిఫికేషన్ గురించి అయితే మనం చెప్పబోతున్నాము. తెలంగాణలో టెట్ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ టెట్కి ఎవరెవరు అప్లికేషన్ చేసుకోవాలి, ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి అనేది చూద్దాం. సో ఈసారి టెట్ ఎగ్జామినేషన్స్ అయితే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్స్ మనకు మే 20 నుండి జూన్ 3 వరకు అయితే ఎగ్జామినేషన్స్ జరుగుతాయి, అన్నీ కూడా ఆన్లైన్లోనే. సో పేపర్ 1కి డిఎడ్ చేసిన స్టూడెంట్స్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. పేపర్ 2కి అయితే ఏదైనా డిగ్రీ కానీ బీఎడ్ కానీ, అంటే డిగ్రీతో పాటు బీఎడ్ చేసిన స్టూడెంట్స్ are BEd చేసిన స్టూడెంట్స్ ఎవరైనా కూడా అప్లికేషన్స్ అయితే చేసుకోవచ్చు. సో ఒకవేళ పేపర్ 1 అప్లై చేసుకోవాలి అనుకుంటే 1000 రూపీస్, రెండు పేపర్లు అప్లై చేసుకోవాలంటే 2000 రూపీస్. సిగ్నేచర్ వచ్చేసరికి 50 KB ఉండాలి, సైన్ వచ్చేసరికి 100 KB అట్లా ఉండాలన్నమాట. సో మనం అప్లికేషన్ చేసుకోవాలనుకుంటే వెబ్సైట్ ఇచ్చారు దీనికి. అండ్ ఎగ్జామినేషన్కి సంబంధించిన స్కెడ్యూల్ వచ్చేసరికి 20 రోజు morning 9 AM to 11:30, afternoon అయితే 2 to 4:30. Next third రోజు వచ్చేసరికి మనకి 2 hours 30 minutes. Eligibility criteria for candidates ఎవరెవరు అనేది ఇక్కడ ఉంది చూడండి. Intermediate or senior secondary with at least 50% marks, diploma in elementary education or 4 years bachelors of education. Next minimum qualification for paper 2 BA, BSc, BCom with at least 50% marks ఉంటే సరిపోతుంది అనేసి. లేదు అంటే బీఈ బీటెక్ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా బీఎడ్ చేసినా కూడా సరిపోతుంది. Final year or diploma in elementary, diploma in education చేసే వాళ్ళు కూడా అప్లికేషన్స్ అయితే చేసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ కంటే ఈసారి టెట్ ఫీజు పెంచిండ్రు. ఇంకా సబ్జెక్ట్స్ వచ్చేసరికి child development and psychology 30 marks, language 1 30 marks, language 2 30 marks, mathematics 30 marks, science 30 marks, total 150 marks. First language, second language మీరు చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ పేపర్ 2 వచ్చేసరికి child development and pedagogy, language 1, language 2, mathematics and science questions 60 ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనకి ఏంటంటే language 1 30, language 2 30, mathematics 30 and environmental science 30 paper 1లో. పేపర్ 2లో వచ్చేసరికి
So mathematics and science, bachelors of science and technology మొత్తము 60 మార్క్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ విషయానికి వస్తే జనరల్ కేటగిరీ వాళ్ళకి టెట్లో 60% మార్క్స్ వస్తే క్వాలిఫైడ్. చాలామందికి ఉండే డౌట్ ఇది. జనరల్ కేటగిరీ వాళ్ళకి 60 మార్క్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 40% మార్క్స్ అంటే 60 మార్క్స్ ఉంటే సరిపోతుంది. బీసీస్కి అయితే 50% మార్క్స్ ఉండాలి.
హియరింగ్ ఇంపైర్డ్ వాళ్ళకి 75% disability under physically challenge కింద కన్సిడర్ చేస్తారంట. టెట్ యొక్క వ్యాలిడిటీ వచ్చేసరికి లైఫ్ టైం అయితే ఇచ్చారు. TET score 20% in teacher recruitment test, TRT test అంటే డిఎస్సిలో మనకి యాడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఎగ్జామినేషన్ సెంటర్స్ డిస్టిక్ వాళ్ళు ఒక అలర్ట్ లిస్ట్ అనేది ఇచ్చారంట. దాన్ని బేస్ చేసుకొని మనం అప్లికేషన్ చేసుకోవాలి. ఎగ్జామినేషన్ హాల్ టికెట్స్ మనకి 1 week before the examination మనం డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. బట్ ఇక్కడ మనకి ఇక్కడ మెన్షన్ చేశారు 15/5 అంటే మే 15th రోజు నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో రఫ్ షీట్స్ ఇస్తారు అనేసి మెన్షన్ చేశారు. ఆన్లైన్కి సంబంధించి వెబ్సైట్ లింక్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను మీకు. Thank you.